Very good morning, శుభోదయం. టీడీఆర్ బాండ్ల గురించి గత I think ఒక నెల అయింటుంది అనుకుంటా, ఒక 30-40 రోజుల ముందర మనం టీడీఆర్ బాండ్స్ ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన స్కామ్ గురించి స్పెసిఫిక్గా తిరుపతి గురించి మాట్లాడాం. తిరుపతిలో మూడు నామాల broker the great Karunakar Reddy, మూడు నామాల బ్రోకర్ the great Karunakar Reddy, చిన్న బ్రోకర్, ఆయన కూడా మూడు నామాలు వేసుకొని ఉంటాడు. మూడు నామాల చిన్న బ్రోకర్ అభినయ రెడ్డి గురించి మనం చెప్పాం. ఈ టీడీఆర్ బాండ్లలో కరుణాకర్ రెడ్డి, అభినయ రెడ్డి కలిసి ఏ విధంగా తిరుపతి ప్రజల్ని దోసుకున్నారనే విషయం కూడా చెప్పాను. ఈరోజు మేము అడుగుతున్నాం, ఆ ప్రెస్ మీట్ తర్వాత ఈ బ్రోకర్ కానీ, ఈ బ్రోకర్ కాడి కొడుకు కానీ ఎవరైనా ముందుకొచ్చి ఇది తప్పు కాదు అన్నారా? కొన్ని కుక్కలు మొరిగినాయి, ఆ కుక్కల గురించి నేను మాట్లాడదలుచుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి సబ్జెక్ట్ తెలియదు కాబట్టి. ఈరోజు మళ్ళీ మీకు అందరికీ ఒకసారి క్విక్గా గుర్తు చేస్తా. 375 టీడీఆర్ బాండ్లు ఇచ్చారు. 18 మాస్టర్ ప్లాన్ రోడ్లని ఒక పెద్ద స్కెచ్ చేసి తిరుపతి పట్టణాన్ని రూపురేఖలు మార్చేస్తున్నానని చెప్పి పదే పదే నాకన్నా తిరుపతిలో ఎవరు డెవలప్మెంట్ చేయలేదు, తిరుపతిని మార్చింది నేను, నా కొడుకు అని పదే పదే చెప్పుకున్న ఈ కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి ఈ మాస్టర్ ప్లాన్ రోడ్లలో కాసుల వర్షం కురిసిందనే విషయం తిరుపతి ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గుర్తుపెట్టుకోవాలని నేను మనవి చేస్తాను. ఈ 18 రోడ్ల టీడీఆర్ బాండ్లలో వీళ్ళు ఇచ్చిన టీడీఆర్ బాండ్లు 377, 373 టీడీఆర్ బాండ్లలో సగానికి సగం అవకతవకలు జరిగాయి. దొంగ జీపీఎల్తో రిజిస్ట్రేషన్ చేశారు. అదే కాకుండా లిటిగేషన్ ఉండే సైట్లలో కూడా టీడీఆర్ బాండ్లు ఇచ్చేశారనే విషయం పోయినసారి చెప్పా. ఈరోజు మళ్ళీ కూడా ఆధారాలతో మీ ముందరకు వచ్చా. ఈరోజు ఈ 18 మాస్టర్ ప్లాన్ రోడ్లు ఎంత ఖర్చు అయ్యేదనేది విషయం మీకు ఒక్కసారి చెప్తాను. టీడీఆర్ బాండ్ల కోసం టీడీఆర్ రోడ్లు వెడల్ప చేసిన దానికి టోటల్గా టీడీఆర్ బాండ్లు ఇష్యూ చేసిన ఏరియా ఎంతంటే 2,89,464.54 స్క్వేర్ యార్డ్స్. అంటే 2,89,000 స్క్వేర్ యార్డ్స్ రోడ్ల కోసం తిరుపతి ఎక్వైర్ చేయడం జరిగింది ఈ 18 మాస్టర్ ప్లాన్ల రోడ్డు కోసం. ఇప్పుడు నేను యావరేజ్ రేటు, వాళ్ళు తీసుకున్న యావరేజ్ రేటు కూడా నేను 35,000 తీసుకున్నా. వాస్తవంగా నేను 40,000 తీసుకోవాలా, కానీ ఒక 5,000 తగ్గించి నేను I took it 35,000. ఇప్పుడు నేను చెప్తున్నాను, రెసిడెన్షియల్ వాల్యూ తీసుకుంటే 1013,12,58,875 రూపాయలు రెసిడెన్షియల్ వాల్యూలో టీడీఆర్ బాండ్స్ ఇష్యూ. బాగుంది, 1000 కోట్లు ఎక్వైర్ చేశారు. కానీ ప్రతి టీడీఆర్ బాండు దాంట్లో నాకు ఒక్క రెసిడెన్షియల్ వాల్యుయేషన్ కనిపించలే. అంత కమర్షియల్ నాలుగింతలు ఎక్కువ రేటు. అంటే తిరుపతి టౌన్లో నువ్వు ఎక్కడైనా రోడ్లు వేయాలంటే అంత కమర్షియలే, ఆరు మూర గ్రామాలకు పోయినా కూడా కమర్షియలే అని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నా. అంటే కమర్షియల్ వాల్యూ వాళ్ళు ఇచ్చింది 4,052 కోట్ల రూపాయలకి టీడీఆర్ బాండ్స్ ఇష్యూ. సరే, టోటల్గా ఇప్పుడు అసలైన అంటే మీకు ఈ స్క్వేర్ యార్డ్స్, ఈ సెంట్లు ఇవన్నీ మీకు అర్థం కాదు కాబట్టి నేను మీకు ఒక సింపుల్ వాల్యుయేషన్ ఇస్తున్నా. టోటల్గా 59 acres, 59.81 acres తీసుకున్నారు. ఎంత తెలుసు ఎకరా? 59 ఎకరాలు ఈ 18 రోడ్ల కోసం 59.81 అంటే ఆల్మోస్ట్ 60 కోట్లు వేసుకోండి. తీసుకుంటే యావరేజ్ రేటు పర్ ఎకరా 59 కోట్ల 81 లక్షలు. అంటే తిరుపతిలో ఒక ఎకరా ఎక్వైర్ చేస్తే 59.81 క్రోర్స్, అంటే ఆల్మోస్ట్ 60 కోట్ల రూపాయలు పెట్టి ఒక్కొక్క ఎకరా తీసుకున్నారు. ఈరోజు నేను అడుగుతున్నా, ఈరోజు నేను సింపుల్గా ఒక పాయింట్ అడుగుతున్నా, నువ్వు బ్రోకర్వా కాదా? మూడు నామాల కరుణాకర్ రెడ్డి బ్రోకరా కాదా చెప్పండి. నేను చెప్పబల్లా, తిరుపతిలో ఏ టీ అంగట్లో కూర్చున్న వాళ్ళని అడిగినా తిరుపతిలో 60 కోట్ల రూపాయలు ఎకరా ఉంటుందంటే నమ్ముతాడండి? తిరుపతి టౌన్లోనో తిరుపతి పట్టణ నడిబొడ్డులో ఒక 60-70 కోట్లు ఉందంటే కమర్షియల్ ఉండుండొచ్చు కూడా. నువ్వు ఎక్కడికెక్కడికో రోడ్లేసి 90 కోట్లు 60 కోట్ల రూపాయలు మీరు ఎకరాకి ఇచ్చారంటే దోపిడీ కాదా అని మేము అడుగుతాం. ఇంకొక విషయం కూడా చెప్తున్నా మీకు, ఈ దోపిడీ ఎలా జరిగింది? ఈ 375 కాకుండా ఇంకొక ఇంకొక 300 ఈ కూడా ఇస్తూ ఉన్నారు, పెండింగ్లో ఉన్నాయి టీడీఆర్ బాండ్లు. సో అన్ని టీడీఆర్ బాండ్లు చెప్పే ఓపిక నాకు ఉండదు, వినేదానికి మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి 3 కేసులు ఇస్తాం, మూడే మూడు క్విక్గా. ఓకే, ఫస్ట్ కంచి రాము, ఇదిగోండి Kanchiramu TDR bond number 0356, Tirupati corporation issue చేసిన టీడీఆర్ బాండ్ ఇది. 0356 నంబర్ టీడీఆర్ బాండ్ ఇది. ఈ కంచిరాముకి ఎంత ఇచ్చారు? ఈ కంచిరాముకి 61 కోటి 2 లక్షలు ఇచ్చారు. ఎంత? ఈ Kanchiramu TDR bond is worth 61 crores. కానీ ఈ భూమి కంచిరాముదే కాదు. ఈ బాండ్ ఏ విధంగా కంచిరాముకి ఈ బాండ్ ఇచ్చారో కంచిరాముకి ఈ భూమికి సంబంధం లేదు అని మీకు అందరికీ మనవి చేస్తుంది. ఆ విషయం నేను చెప్పటంలా, గుర్తుపెట్టుకోండి, నేను చెప్పటంలా, జాయింట్ కలెక్టర్ తిరుపతి చెప్తున్నాడు, బాలాజీ గారు. ఇప్పుడు ఆయన ఉన్నాడో ట్రాన్స్ఫర్ అయ్యాడో కూడా తెలియదు. ఆయన చెప్తున్నాడు దీంట్లో గోల్మాల్ ఉంది, ఇది కంచిరాముది కాదు. ఒక తిరుపతి బాలాజీ జిల్లాలో ఒక joint collector, Tirupati corporation IAS officer, commissioner, commissioner ఇంతమంది ఉంటే జేసీ రెవెన్యూ కోర్టులో కేసు ఉంటే, జేసీ రెవెన్యూ కోర్టులో జాయింట్ కలెక్టర్ రెవెన్యూ కోర్టులో కేసు ఉంటే ఈ కంచిరాముకి 60 కోట్లు 61 కోట్లు టీడీఆర్ బాండ్ ఇచ్చేస్తారా మీరు? దీనికన్నా పచ్చి మోసం ఉందా అని అడుగుతున్నా.